కలెక్టర్ యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ ఎవరేం పోతే నాకు తెలియదు, నా జిల్లాను నేను బాగుపరుస్తా, నా జిల్లాను అన్ని జిల్లాల కంటే ముందు నిలబెడతా అక్షరాస్యతలో. కాబట్టి ఆయన ఒక్కొక్క పథకాన్ని రూపొందించుకున్నాడు, ఒక ప్లాన్ను రూపొందించుకున్నాడు. ఆయన ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ఐఏఎస్లకు అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడు నా యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంత హనుమంతరావు. మరి ఏంది అనేటువంటి చూద్దాం ఒకసారి. మొన్న మార్నింగ్ మార్నింగే early morning wake up call అనే ప్రోగ్రాం తీసుకొని యాదాద్రి భువనగిరి జిల్లాలో ఒక పదవ తరగతి చదువుకునేటువంటి విద్యార్థికి మార్నింగ్ ఐదు గంటలకి పొయ్యి లేపి ఆయన బాగోగులు చూసుకొని ఆయన అడిగి ప్రశ్నించి చదువు ఎట్లా ఉంది, ఏం చేస్తున్నావు, బాగా చదవాలని చెప్పేసి ఐదు వేలు ఆర్థిక సహాయం అందించి వచ్చినటువంటి వ్యక్తి. ఎవ్రీ మంత్ ఐదు వేలు ఇస్తా అన్నాడు. ఇన్స్పిరేషన్. అట్లాంటి వేకప్ కాల్ అనేటువంటి ప్రోగ్రాం తీసుకుని ఇగో ఏం ప్రయోగం చేస్తుండో ఒకసారి చూడండి. ఆయనకి ఏం బాధ, కలెక్టర్ గారికి ఏం బాధ? జీతం తీసుకొని సరిగ్గా పొద్దున పది గంటలకు వచ్చి సాయంత్రం ఐదు గంటలకు వెళ్ళిపోయి నిమ్మలంగా తిని భార్య పిల్లలతోటి గడిపేస్తే అయిపోతుంది కదా. కానీ అందరు కలెక్టర్ లాగా ఆయన ఊరుకోలేదు, అందరు కలెక్టర్ లాగా ఆయన జీతం తీసుకున్న దానికి ఊరుకోలేదు. జీతం తీసుకున్న దానికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఒక కొత్త రూ రూపకల్పన చేసి ఈ ప్రయోగం చేస్తున్నాడు. ఏం ప్రయోగం చేస్తున్నాడు? ఇక మొన్న పోయి ఈ ఈ విద్యార్థిని కలిసి ఐదు గంటలకి, మబ్బులు ఐదు గంటలకి ఏం బాధ అండి కలెక్టర్ గారికి, అయినా పోతుండు. ఇగో స్టడీకి సంబంధించినటువంటి విద్యార్థులను పరిశీలిస్తున్నాడు, వాళ్ళతో ముచ్చటిస్తున్నాడు. ఒక కలెక్టర్ సామాన్య టెన్త్ విద్యార్థులతోటి వాళ్ళు చదువుకుంటున్న సమస్య సమయంలో అంత టైం స్పెండ్ చేసి వాళ్ళ గురించి చేస్తున్నాడు. ఇగో వాళ్ళ దగ్గరే నిద్రపోతున్నాడు, నైట్ నిద్ర. అంటే మొత్తం మీద అక్షరాస్యతను సాధించాలనేటువంటి కక్ష, ఆ కసి ఈ కలెక్టర్ గారిలో ఉంది. కాబట్టి డిఫరెంట్ కార్యక్రమాలు చేస్తున్నాడు. ఆయనకు సంబంధించినటువంటి వార్త ముద్రా పేపర్ తీసుకొచ్చింది. ఒకసారి ఏంటి అనేటువంటిది లోతుగా చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. ప్రభుత్వ పాఠశాల హాస్టళ్ల విద్యార్థులు ఉత్తీర్ణతపై ప్రత్యేక దృష్టి, హాస్టళ్లలో నిద్ర కార్యక్రమానికి మంచి స్పందన, విద్యార్థులకు సహాయ సహకారాలు అందిస్తున్న వైన్యం, ఆకస్మిక తనిఖీలో అధికారులు ఉద్యోగులకు సూచనలు, ప్రభుత్వ వ్యవస్థపై ప్రజలకు నమ్మకం నమ్మకం కలగాలని కలెక్టర్ హనుమంతరావు అంటుండు. మొత్తం మీద చూడొచ్చు, మనకు ఆకస్మిక తనిఖీలు చేస్తున్నారు, విద్యార్థుల ఇండ్లకు పోతున్నాడు, హాస్టళ్లకు పోయి నిద్రపోతున్నాడు, స్టడీ సెంటర్లలో చదువుకునే హాస్టళ్ళు అక్కడికి పోయి వాళ్ళు ఎట్లా చదువుతున్నారు అనేటువంటిది పరిశీలిస్తున్నాడు. ఇంతకంటే ఏం కావాలి? ఒక కలెక్టర్ విద్య అంటే చదువు మీద దృష్టి పెడుతుండంటే ఎంత హ్యాపీ. ఆ రిజల్ట్ ఎట్లా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఎంబడే ఈరోజు ఈసారి రిజల్ట్ రావచ్చు రాకపోవచ్చు, దాంట్లో అసంతృప్తి చెందాల్సిన అవసరం లేదు. కానీ ఇట్లా ఈ కార్యక్రమం నడుస్తున్న కొద్దీ కొంత మెరుగైనటువంటి ఫలితాలు సాధించవచ్చు. ఒక దేశ భవిష్యత్తు నాలుగు గోడల మధ్య నిర్మించబడుతుంది అనేటువంటి ఏదైతే ఉందో ఈ పిల్లలు ఆ నాలుగు గోడల మధ్యలో చదువుకుంది, నేర్చుకుంది, మళ్ళీ సూపర్వైజన్ చేస్తున్నారా చేయట్లేదా? తల్లిదండ్రులు అడిగితే పిల్లల పేరెంట్స్ మీద చెప్తారు, మీరే మేము చదువు చెప్తాం వదిలేస్తాం, మీరు ఇంటికాడ చూసుకోవాలని అంటారు. పేరెంట్స్ ఏంది, సారు చదువు చెప్తున్నారు స్కూల్లో, ఇక సారే తీసుకుంటారని పేరెంట్స్. కానీ ఇద్దరి మధ్యలో కలెక్టర్ దూరి ఏం చేస్తుండో అనేటువంటిది మనం చూడొచ్చు. మొత్తం మీద మంచి నిర్ణయం. మన Janam tv తరపున కూడా యాదాద్రి కలెక్టర్ అయినటువంటి హనుమంతరావు గారిని మనం అభి అభినందించవచ్చు, మనం ఆ సార్ని గౌరవించవచ్చు. మొత్తంగా ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకున్నాడు. ఈ ఈ కార్యక్రమానికి చూడొచ్చుగా జనవరి పదిహేనున ఆలేరు, రాజపేట, యాదగిరిగుట్ట, మోటకొండూరు మండల తహసీల్దార్ కార్యాలయాలు తనిఖీ చేసి రైతు భరోసా ఓన్లీ చదువు మీదనే కాదు, మొత్తంగా ఆయన అంత అంత క్లీన్ చేస్తున్నాడు. ఎక్కడ భ్రష్టు పోయి పట్టిపోయింది వ్యవస్థ అనే దాని మీద క్లీన్ చేస్తున్నాడు. కాబట్టి ఒకసారి మనం ఈ ఫోటోలు కూడా చూడొచ్చు. ఇది ముద్రా పేపర్ రాసింది.